అందరికీ చిన్న బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
చిన్న బతుకమ్మకు మా ఇంటి పువ్వు బతుకమ్మ పేర్చడానికి మొత్తం పువ్వు అంతా పట్టుకుచ్చుల పువ్వు తెంపుతారు. తర్వాత మందార పువ్వులు, తర్వాత బంతి పువ్వులు, ఇంకా రకరకాల పువ్వులు ఉన్నాయి. బంతి పువ్వులు, పట్టుకుచ్చుల పువ్వులు.
ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
తంగేడు పువ్వు. అందుతుందా నీకు? అందిన కాడ తెంపు, ఇగో ఇక్కడిది, ఈ కింది తెంపు.
కొమ్మ కొమ్మలో జన్మ, పూల పున్నమివమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
ఇది జట్రోపా చెట్టు ఇది. తెంపు. ఆగు, ఆగు.
పొంగిందె అలుగు నిండుగా తెచ్చావె గునుగు పండుగ. ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
పువ్వును పట్టుకో. ఓకే, సూపర్.
అబ్బా, నేను బతుకమ్మ చేయ.
అక్క దగ్గరకు పోయి నిలబడు, నిలబడు, బొట్టు పెట్టుకో.
అందుకు నీ బొట్టు పెట్టుకున్నా.
నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
అక్కడ అక్కడ ఆ మమ్మీ దగ్గర బొట్టు అక్కడ.
ఆ ఏనుగు మీద తీగకుంటే ఏడెత్తుల మల్లెలు,
ఆగు, నీకు చెప్పరా?
ఆ పొద్దు పొడుపె చెట్టుకుంటే ఎర్రని మందారలు,
ఓకే, ఏం వేసినావు? కుంకుమ పసుపు వేసినావా?
ఆ పువ్వులన్నీ ఒక్కటైతే బతుకమ్మ నవ్వులు.
అవి వేసినావు, కుంకుమ పసుపు వేసినావు కదా? కుంకుమ పసుపు వేసినావా ఆడ?
ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
ముళ్ళు కావాలి.
ఎన్నెల సెరువుల పూతబడితే అల్లి పూల నవ్వులు. అరే ఎండిని ఎగజల్లిన
తంగడి పువ్వు అయిపోయింది ఎప్పుడు. మళ్ళా పట్టుకుచ్చులు. ఇప్పుడు పట్టుకుచ్చుల పువ్వు. రెండు గునుక పువ్వు పెట్టాలి కానీ గునుక పువ్వు లేదు. మా ఇంటికాడ ఉన్న పూలే అన్ని తెంపి బతుకమ్మ, చిన్న బతుకమ్మ పేరుతున్నాం. పట్టుకుచ్చుల పువ్వు వేరు, మెల్లమెల్ల వేరు.
గునుగు పూల గుంపులు. అవి పుట్ల కొద్ది చీరలాయ బంగారు బొమ్మకు ఓ పువ్వుల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనే తంగెడు కొమ్మ.
గౌరమ్మ పువ్వు అని తెలుసారా నీకు? ఏం చేయలే కానీ వాడు అది పొద్దుగాల తెంపినావు కదా, అది పువ్వులు ఎక్కువ, పొద్దుగాల పువ్వులు ఎక్కువ ఉన్నాయి కానీ ఇప్పుడు ముడుచుకుపోయింది. అవి తీసే రాదు రెక్కలు అవన్నీ. ఇంకా తోకలు ఎక్కువ ఉండని, అవి తోకలు ఉండని అంతే. తోకలు ఉండని ఇక మధ్యలో అవి తీసి. ఇది గుమ్మడి పువ్వా? చీపిరి పుల్ల, దానికి పెట్టి.
కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ.
గుమ్మడి పువ్వు మధ్యలో, కింద తంగేడి పువ్వులు, పట్టుకుచ్చుల పువ్వులు, బంతి పువ్వులు, గుమ్మడి పువ్వు, గౌరమ్మ పువ్వు. సూపర్, సూపర్ వచ్చింది. సింపుల్గా సూపర్ వచ్చింది. శివాంశి పట్టుకో, ఆడ దేవుని దగ్గర పెడతారు ఇక. కుంకుమ పసుపు అన్న.
మమ్మీ.
దాని చుట్టూ పెట్టు అవి. మెరూన్ మెరూన్ పువ్వులు పెట్టు దాని చుట్టూ. కూర్చో. అవి వద్దు ఇక. అక్కడ కాదు, ఇక్కడనే దేవుని దగ్గర. అవి మెరూన్ మెరూన్ పువ్వులు అవి. పెట్టు. ఉన్నాయి అవి అయితే పెట్టు. చిన్న చిన్న కడి, చిన్న కడి. కత్తెర తీసుకో, కత్తెర రా మమ్మీకి.
పూలమ్మ పూలు, పూలమ్మ పూలు.
అవి జట్రోపా పూలు అంటారు, జట్రోపా అంటారు.
పూలమ్మ పూలు, పూలమ్మ. పూలమ్మ పూలు.
జట్రోపా.
పూలమ్మ పూలు, పూలమ్మ పూలు.
భూమిలో పెట్టు. మంచిగా ఉన్నాయా పూలు ఇవి? మంచిగా ఉన్నాయా? చిన్న చామంతి పూలు లెక్క. అది ఇక్కడ నువ్వు పెడుతుంది చూడు. అది కడిగి కడిగి కొమ్మలు కడి. ఇంకా దగ్గరికి పెట్టే, అంత దూరం పెట్టకు. బంతి పూలు కనబడతలేవు. దాన్ని వాటిని దగ్గరికి అను, ఇంకా లోపలికని మీదకని దగ్గరికి అను. బంతి పూలు అవి ఒక్కొక్క పువ్వు పెట్టరు. అదే కొమ్మలు కొమ్మలు కంటే కడి అందుకెళ్ళి పువ్వుది. ఒక్కొక్క పువ్వుది సింగిల్ సింగిల్ పువ్వు పెట్టు, ఇట్లా పెట్టు. ఇప్పుడు సూపర్ ఉంటుంది. ఒక్కొక్క పువ్వు చుట్టూ పెట్టు ఒక్కొక్కటి. ఇక్కడ ఒక్కటి దింపు, ఒక్కొక్క రెక్క దింపు, తీయి అలాగే ఒక్కొక్కటి దింపు. ఒక్కొక్కటి పువ్వు అట్లా పెట్టు. చుట్టూ తిరగాలి, దాని చుట్టూ తిరగాలి, గౌరమ్మ చుట్టూ తిరగాలి. బంతి పువ్వుకును గౌరమ్మ చుట్టూ వస్తే మంచిగా ఉంటుంది. చుట్టూ తిరగని మంచిగా మెరూన్ కలర్ మంచిగా కనబడుతుంది.
అంత అయిపోయింది, ఫినిషింగ్ చేస్తుంది.
పూలు పూలు పూలమ్మ
అలా లేవు పూలు ఇక.
పూలు అయిపోయినాయి పూలమ్మ.
దగ్గర దగ్గర పెట్టుకుంటారా, గ్యాప్ ఇయ్యకు.
గ్యాప్ లేవు.
ఉన్నాయి అంటే దగ్గర దగ్గర పెట్టుకుంటారా అంటున్నా. అట్లా సూపర్ వస్తుంది. ఇప్పుడు ఎన్ని కలర్లు వచ్చినాయి? 1 2 3 4 కలర్లు వచ్చినాయి. గౌరమ్మతోనే 5 కలర్లు వచ్చినాయి.
అక్క ఏం చేస్తున్నావు?
కింద మనం ఇంకా వెరైటీ ఆకులు పెడితే ఇంకా మస్తు వచ్చు. వెరైటీ వెరైటీ ఆకులు లేవు మన ఇంటికాడ. అంతా అయిపోయింది బతుకమ్మ. శివాన్షి పసుపు కుంకుమ పెట్టి మొక్కుతుంది గౌరమ్మకు. శివాన్షి ఎత్తవా? అయ్యి నేను కూడా వెయ్యను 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 వెయ్యను. పసుపు కుంకుమ వేసి ఓకే. కూర్చోండి, దండం పెట్టురా.
ఇంకా పసుపు పెడుతున్నా.
వెయ్యి పసుపు వెయ్యి. ఓకే, దండం పెట్టు ఇక, రెండు చేతులు దండం పెట్టు. చాలు, దండం పెట్టు శ్రేయాంశు. పసుపు కుంకుమ వేసినావా? దండం పెట్టు. బతుకమ్మకు దండం పెట్టురా, దండం పెట్టు, ఇట్లా దండం పెట్టు. వెరీ గుడ్. కూర్చొని దండం పెట్టు.
కూర్చున్నా.
Very good.
కళ్ళు మూసుకున్నా.
కళ్ళు మూసుకొని దండం పెట్టు.
మీసాలు.
మంచిగా రావాలి నా బతుకమ్మ, నాకు మంచిగా చదువు రావాలని మొక్కు.
అక్క చెప్తుంది.
అక్క చెప్తా, నీకు అద్దా చదువు?
అక్క చెప్పినాక నేను చెప్తా.
అక్క నువ్వు చెప్పు.
నాకు చదువు మంచిగా రావాలి. నాకు చదువు మంచిగా రావాలి.
నాకు మా చదువు మంచిగా రావాలి. Very good.
ఇద్దరు ఇద్దరు పట్టుకుంటాం. ఇద్దరు ఇద్దరు పట్టుకుంటాం. హ్యాపీ చిన్న బతుకమ్మ. అందరికీ చిన్న బతుకమ్మ శుద్ధ సంతాలు. హ్యాపీ బతుకమ్మ.
పువ్వులు పట్టుకోరా, పువ్వులు పట్టుకోరా, పువ్వులు.
అబ్బా నేను కూడా అత్త చూసుకోండి.
శివాన్షికి శివాన్షికి.
లాజికం.
అరే గది ఎందుకురా? ఆగు, అక్క పట్టుకొని, అక్క పట్టుకొని.
ఇద్దరు ఇద్దరు పట్టుకుంటాం, ఏం కాదు.
ఇద్దరు ఇద్దరు పట్టుకుంటా.
హ్యాపీ మేమే చేసినాం.
అయ్యో, ఇక్కడ ఒక ఫోటో పెడుతుంది కానీ ఫోటో తీయండి, ఫోటో తీయరు అయితే Photo.
మేమే చేసినాం.
6 hours later.
కుంకుమ బొట్టు పెట్టపోయినా, బొట్టు బొట్టు. అగ్గ ఇప్పుడే అంటే పెడతారా? మెల్ల మెల్లరా.
పూజారి మామిల కింద నల్ల మామిల కింద కుసుమరోలేసిన కుందన బొమ్మ.
ఇది ఒకసారి నిలబడతారా ఫోటో?
వడ్లోళ్ళు చేసిన వన్నెల గజమావో వన్నెల గజమా, కమ్మరోళ్ళు చేసిన గంటల పొన్నావో గంటల పొన్నా.
మెల్ల పట్టుకుపో, కింద చూడు శివాన్షి. పారి పారి.
కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మో అది కుందన బొమ్మ.
మా ఇంటి పక్కనే బతుకమ్మలు, ఇక్కడనే ఈ ఇల్లు అయితే పక్కనే బతుకమ్మ.
గమ్లొల్లు గీసిన పొద్దటి కళ్ళు ఓ పొంగెటి కళ్ళు, దమ్మారా దాగుదాము బింకుల కళ్ళు, మోటుకు దుప్పల కళ్ళు.
గొల్లొల్లు వెండిన గొర్రెల పాలు, అవి గోవుల పాలు, మందల్లా వట్టు పాలు, సిత్తెడజాలు పట్టి తాగిన మేలు.
గుజారి గుజారి మామిళ్ళ కిందో నల్ల మామిళ్ళ కింద కుసుమరోళ్ళే.
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
అందరూ పడుతున్నారు.
నేను తీస్తలేను, నేను వీడియో తీస్తున్నా.
తెనుగోళ్ళు ఇచ్చిన శిల్పక పండ్లు, తేనె మామిడి పండ్లు, తీయంగా తిందామె తీరొక పండ్లు, సిలక నేరేడు పండ్లు.
ఆగు, నేను తీస్తుంది, ఆగు.
కాపోళ్ళు ఇచ్చిన మక్క కంకులు అవి పాల కంకులు, కాల్చుకొని తిందాము కందికాయలు పచ్చి పల్లికాయలు.
బండి మీదనా? పోదాం, బండి మీద పోదాం.
గుజారి గుజారి మామిళ్ళ కిందో నల్ల మామిళ్ళ కింద కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ.
పోతావారా లైట్?
బెస్తోళ్ళు పెట్టిన పచ్చి చేపలు అవి వట్టి చేపలు, కమ్మంగా తిందాము రాయ గంగులు, సెక్కు కోయ సింగులు.
కమ్మరోళ్ళు చేసిన గంటల పొన్నో ఓ గంటల పొన్న, గంట తీసుకొని రార చక్కెర కొండ ఓ బంగారు కొండ.
గుజారి గుజారి మామిళ్ళ కిందో నల్ల మామిళ్ళ కింద కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ.
ఉంగరాల సేతు ఊపి ఊపి పొటేసి ఓ సాపి పొటేసి, అట్లట్లా ఓ ఏటి ఆవులెవరి ఓ గోవులెవరి.
మట్టె ఉన్న కుడికాలు మరిజంగ సాపి ఓ మరిజంగ సాపి, మెత్తటి కాళ్ళకు మెరుగువలెల్లు ఓ తరుగువలెల్లు.
గుజారి గుజారి మామిళ్ళ కిందో నల్ల మామిళ్ళ కింద కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ. ఎలలే ఏలేలే ఏలేలేలే ఏ ఏలేలేలే ఎలలే ఏలేలే ఏలేలేలే ఏ ఏలేలేలే.
ఎలలే ఎలే ఎలెలెలే ఎలెలెలెలే ఎలలే ఎలలే ఎలెలెలే ఎలెలెలెలే.
గుజారి గుజారి మామిళ్ళ కిందో నల్ల మామిళ్ళ కింద కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మ అది కుందన బొమ్మ. గుజారి గుజారి మామిళ్ళ కిందో నల్ల మామిళ్ళ కింద కుసుమరోళ్ళేసిన కుందన బొమ్మో అది కుందన బొమ్మ.
మహా సంబురాలను చూసి ఎండి కొండను మరిసి తన్మయత్వము చెందే మాయమ్మ, ఇల్లు ఇల్లున కొలువై నిలిచే మాయమ్మ. జజ్జనక్క జజ్జనక్క దప్పులేగే, కాలి గజ్జ గల్లు గల్లు సప్పుడాయే, ఈల వేసి దరువులేసి ఎగురుడాయే, తల్లి బతుకమ్మ సంబురాల పండుగాయే.
నెత్తి మీద బతుకమ్మ జ్యోతులాయే, కురులు విప్పే అగరబత్తి వాసనాయే, గౌరమ్మను సాగనంపే వేళలాయే, ఘనమైన తల్లి నీకు సెలవులాయే. దేవి నీవమ్మ మాయమ్మ, మా తల్లి రావమ్మ బతుకమ్మ.
దేవి నీవమ్మ మాయమ్మ, మళ్ళీ రావమ్మ బతుకమ్మ.
దూరమసనాడు పడుతులందరూ కలిసి బాయి తవ్వి అలుగు పూత చేయగా, తల్లి గౌరమ్మ పూజలు చేయగా, ఆడబిడ్డలందరొచ్చి తీరొక్క పూలు తెచ్చి తల్లి బతుకమ్మను పేర్చగా, 11 రోజుల పండగ.